ఇక దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా కనకదుర్గమ్మకు మూల నక్షత్రం సందర్భంగా పట్టు వస్త్రాలను సీఎం చంద్రబాబు దంపతులు సమర్పించనున్నారు. సీఎం ఇంద్రకీలాద్రి పర్యటన నేపథ్యంలో అధికారులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. ఏటా సీఎం అమ్మవారికి పట్టు చీరను సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. సీఎం టూర్ కి సంబంధించి మరిన్ని వివరాలు మా senior special correspondent Kumar Chand live లో అందిస్తారు. కుమార్, చెప్పండి, సీఎం టూర్ నేపథ్యంలో అధికారులు ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
గగన, ఏదైతే దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా రేపు మూలా నక్షత్రం రోజు అంటే 8వ రోజు సీఎం చంద్రబాబు కుటుంబ సమేతంగా చీరను ప్రభుత్వం తరపు నుంచి సమర్పించబోతున్నారు. ఏదైతే రేపు 8వ రోజు మూలా నక్షత్రం కావడంతో రేపు ఉత్సవాల్లో భారీగా భక్తులు తరలి వచ్చే నేపథ్యం కూడా ఉంది. ఇప్పటికీ ఏదైతే ఈ రోజు 7వ రోజు, నిన్న 6 రోజుల వరకు కూడా మొత్తం పెద్ద ఎత్తున అంటే 8 లక్షల మంది దాదాపు భక్తులు అమ్మవారిని దర్శించుకున్న పరిస్థితి ఉంది. పలు సుదూర ప్రాంతాల నుంచి కూడా అంటే దేశవ్యాప్తంగా నలుమూల నుంచి కూడా భక్తులు అయితే తరలి వచ్చిన నేపథ్యం ఉంది. అయితే రేపు మూలా నక్షత్రం రోజు ప్రత్యేకించి భక్తులు బాగా ఎక్కువ పోటెత్తడం అనేది కూడా జరిగే పరిస్థితి కూడా ఉంది. అదే నేపథ్యంలో అంటే రేపు ముఖ్యమంత్రి చంద్రబాబు రేపు మూలా నక్షత్రం రోజు చీరసారిను కుటుంబ సమేతంగా సమర్పించనున్నారు. సుమారు 45 నిమిషాల పాటు ఈయన 45 నిమిషాల పాటు ఈ ఏదైతే చీరసారికి సంబంధించిన కార్యక్రమం ఉందో అది జరగబోతోంది. ఈ నేపథ్యంలోనే అంటే ప్రత్యేకించి ఏర్పాట్లను అయితే పూర్తి స్థాయిలో అయితే అధికారులు అయితే చేపట్టిన పరిస్థితి ఉంది. ఏదైతే ఇప్పటి వరకు మనకున్న గణాంకాల ప్రకారం 8 లక్షల మంది దాదాపు ఈ 6 రోజుల వరకు కూడా పూర్తి స్థాయిలో అమ్మవారిని దర్శించుకున్న పరిస్థితి ఉంది. వివిధ రూపాల్లో అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ రోజు 7వ రోజు మహాచండిగా అమ్మవారి దర్శనం ఇవ్వబోతున్నారు. అదేవిధంగా రేపు మూలా నక్షత్రం అంటే ఈరోజు రాత్రి నుంచి కూడా భక్తులంతా పెద్ద ఎత్తున పోటెత్తే పరిస్థితి అయితే ఉంది. ముఖ్యమంత్రి రేపు చీరసారిని సమర్పించనున్న నేపథ్యంలో అధికారులు అయితే పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయితే ముమ్మరం చేశారు. ఈ నేపథ్యంలోనే అంటే 45 నిమిషాల పాటు ముఖ్యమంత్రి పైనుండి అక్కడ చీరసారిని సమర్పించే కార్యక్రమంలో పాల్గొనే పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో కింద నుంచి ఏదైతే క్యూ లైన్లు ఉన్నాయో వాటినన్నింటినీ కూడా క్రమబద్ధీకరిస్తున్నారు. ఇప్పటి వరకు నిన్నటి వరకు 300 లైన్లు కావచ్చు, 300 రూపాయల టికెట్ కావచ్చు, 100 రూపాయల టికెట్ కావచ్చు, వాటిని పూర్తిగా రద్దు చేసి ఉచిత దర్శనం కూడా ఇవ్వాలన్న నిర్ణయానికి అయితే అధికారులు అయితే వచ్చినట్టుగా తెలుస్తుంది. ఏదైతే ఇవాళ నుంచి కూడా ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నారని కూడా తెలుస్తుంది. మరో 5 రోజుల పాటు ఇదే కొనసాగబోతుందని కూడా తెలుస్తుంది. ఇదే నేపథ్యంలో
అలాగే కుమార్, చెప్పండి, దుర్గమ్మను రోజు రోజుకి ఎంతమంది దర్శించుకుంటున్నారు?
గగన, ఎప్పటివరకు అయితే మాత్రం రోజుకి 1.5 లక్ష అంటే 1,25,000 1.5 లక్ష మంది భక్తులు దేశవ్యాప్తంగా వచ్చి అమ్మవారిని దర్శించుకున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే పెద్ద ఎత్తున అయితే మాత్రం పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయితే ఇప్పటివరకు చేశారు. క్యూ లైన్ల క్రమబద్ధీకరణ ఇప్పటికే పూర్తయినట్టుగా కూడా తెలుస్తుంది. ఏదైతే ఇప్పటివరకు కొంచెం అంటే 300 రూపాయల టికెట్ కావచ్చు, 100 రూపాయల టికెట్ కావచ్చు, ఆ లైన్లు కొంచెం ఇబ్బందులు ఏర్పడుతున్న తలెత్తున్న పరిస్థితుల్లో అధికారులు అయితే మాత్రం అప్రమత్తమయ్యారు. పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా లైన్లు ఆగకుండా, అంటే నిన్న మొన్న చూసుకుంటే మనం ఒక్కొక్కరికి అమ్మవారి దర్శనం చేసుకోవడానికి 2 నుంచి 3 గంటలు పట్టిన పరిస్థితి కూడా ఉంది. అదేవిధంగా వివిఐపీలకు సంబంధించి స్లాట్లను కూడా అలాట్ చేశారు. ఆ స్లాట్లకు సంబంధించి కూడా కొంచెం ఇబ్బందులు అయితే తలెత్తిన అయితే పరిస్థితులు అయితే ఉన్నాయి. వీటన్నింటినీ చూసుకుని అధికారులు పూర్తి స్థాయిలో అయితే ఏర్పాట్లను అయితే చేసిన పరిస్థితి ఉంది. ప్రధానంగా రేపైతే మాత్రం మూల నక్షత్రమే కాకుండా ముఖ్యమంత్రి ప్రభుత్వం వైపు నుంచి కూడా అమ్మవారికి చీరసారిని కూడా సమర్పించే పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో ఎక్కడ ఇబ్బంది రాకుండా, అంటే ఎక్కడికక్కడ లైన్లు ఆగిపోయి ఇబ్బందులు తలెత్తే అన్న ఉద్దేశంతో ఎప్పటికప్పుడు ఏర్పాట్లను అయితే ముమ్మరం చేశారు. ఇక మనం గణాంకాల పరంగా చూసుకుంటే ఇప్పటివరకు పెరిగిన రద్దీ మేరకు ఇప్పటివరకు మనకి 8 లక్షల మంది పూర్తి స్థాయిలో వివిధ రూపాయల అమ్మవారిని దర్శించుకున్నారు. అదేవిధంగా శనివారం శుక్రవారంలో రద్దీ బాగా పెరిగిన పరిస్థితి కూడా ఉంది. అంతేకాకుండా 9 లక్షల లడ్డూలు ఇప్పటి వరకు విక్రయం అయితే జరిగిన పరిస్థితి అయితే ఉంది. 1.5 లక్షల పైగా రోజుకి అమ్మవారిని దర్శించుకున్న పరిస్థితి కూడా ఉంది. అంతేకాకుండా 1.5 లక్షలకు పైగా వాటర్ బాటిల్స్ ఏవైతే భక్తులకి ఇస్తారో ఆ వాటర్ బాటిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చిన్నారులు తప్పిపోకుండా పెద్ద ఎత్తున అయితే అధికారులు అయితే ఏర్పాట్లు చేశారు. అంగన్వాడీ కార్యకర్తలు ఇప్పటికే ట్యాగ్స్ వేసి వాళ్ళను తప్పిపోకుండా పరిశీలిస్తూ పర్యవేక్షిస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే ఒక చిన్నారి తప్పైనప్పటికీ ట్యాగ్ ద్వారా ఆ చిన్నారిని మళ్ళీ తిరిగి తీసుకొచ్చారు అధికారులు సక్సెస్ఫుల్గా. ఆ దిశగానే పూర్తి స్థాయిలో అయితే మాత్రం ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. పూర్తిగా వైభవోపేతంగా దసరా అమ్మవారి శరన్నవరాత్రి ఉత్సవాలు పూర్తి స్థాయిలో జరుగుతున్నాయని చెప్పాలి.
అలాగే కుమార్, భక్తులు ఎక్కడెక్కడి నుంచో వచ్చే అవకాశం ఉంది. దసరా సందర్భంగా విజయవాడ అంతా కిటకిటలాడుతుంది. అలాగే అధికారులు దీనిపైన ఎటువంటి అప్రమత్త చర్యలు తీసుకున్నారు?
గగన, ఒక్క మాటలో చెప్పాలంటే ప్రస్తుతం ఇంద్రకీలాద్రి జనకీలాద్రిగా మారిన పరిస్థితి ఉంది. మొత్తం జనాలతో కిటకిటలాడుతున్న పరిస్థితి ఉంది. క్యూ లైన్లు ఎక్కడికక్కడ పూర్తి స్థాయిలో జనాలతో కిటకిటలాడుతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే కింద నుంచి అంటే మనకి వినాయకుడి గుడి దగ్గర నుంచి క్యూ లైన్లు ప్రారంభమయ్యే పరిస్థితి ఉంది కాబట్టి అక్కడ నుంచే అధికారులు పూర్తి స్థాయిలో చర్యలు తీసుకున్నారు. అంటే అటువైపు మీరు అన్నట్టుగా ఇప్పుడు దేశవ్యాప్తంగా నలుమూల నుంచి కూడా భక్తులు తరలి వస్తున్న నేపథ్యంలో అటు బస్ స్టాండ్ దగ్గర కావచ్చు, ఇటు రైల్వే స్టేషన్ దగ్గర కావచ్చు, విజయవాడ నగరంలో పూర్తి స్థాయిలో అయితే ఏర్పాట్లు అయితే చేశారు. ఎక్కడికక్కడ ఇబ్బందులు రాకుండా, అంటే ఎక్కడైనా కానీ ఇబ్బందులు తలెత్తాయని ముందుగానే తెలుసుకుంటే కనుక అక్కడ ఖచ్చితంగా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసి, అంటే పోలీస్ శాఖ ఇప్పటికే రహదారులకు సంబంధించి పూర్తి స్థాయిలో అంటే అక్కడ ఎక్కడ ట్రాఫిక్ జామ్ అవ్వకుండా చూసుకున్న పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఈ దసరా నేపథ్యంలో మనకి హైదరాబాద్ నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. కాకుండా ఏదైతే ఈరోజు అంటే దసరా ఈ 3-4 రోజుల నుంచి సెలవులు ఇవ్వటంతో ఈరోజు అంటే శుక్ర శనివారాలు వీకెండ్ కావటంతో పెద్ద ఎత్తున భక్తులైతే అక్కడ నుంచి తరలి వస్తున్న నేపథ్యం ఉంది. మనకి అదే కాకుండా వర్షపాతం కూడా ఎక్కువగా ఉండటం వలన, వర్షపాతం ఎక్కువ నమోదు అవటం వలన కూడా రద్దీ పెరిగిందని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఎక్కడికక్కడ వాహనాలు నెమ్మదిగా కదలటం, అదేవిధంగా ఆ ఇబ్బంది వలన మొత్తం రహదారులంతా బ్లాక్ అయిపోయిన పరిస్థితి కూడా ఉంది. నిన్న రాత్రి నుంచి ప్రధానంగా చెప్పుకోవాలంటే రహదారులంతా కూడా బ్లాక్ అయినాయని చెప్పాలి. అయినప్పటికీ ఎక్కడికక్కడ పోలీస్ శాఖ అయితే మాత్రం పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసింది. ఎక్కడ కూడా వాహనాలు నిలవకుండా ఎక్కడికక్కడ వాళ్ళు అప్రమత్తమై ముందుకు కదిల్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈరోజు ఉదయం చూసుకుంటే మహాచండీ అవతారంలో అమ్మవారి దర్శనం ఇవ్వబోతున్నారు. ఈ నేపథ్యంలోనే పెద్ద ఎత్తున అయితే మాత్రం ప్రస్తుతం అయితే ఉదయం నుంచే క్యూ లైన్లో అయితే మాత్రం భక్తులు అయితే కిటకిటలాడుతున్నారు. గగన.
ఎస్ కుమార్, అలాగే ట్రాఫిక్ ఆంక్షలు ఏమైనా పెట్టారా? ఎందుకంటే గుడి దగ్గర కోలాహలంగా ఉండడంతో అటువైపుగా ట్రాఫిక్ ఆంక్షలు ఏమైనా పెట్టడం జరిగిందా?
గగన, ప్రతి ఏడాది ఉండేదే. అంటే మూలా నక్షత్రం అంటే అమ్మవారి జన్మ నక్షత్రం. ఈ నక్షత్రం రోజు పెద్ద ఎత్తున భక్తులైతే మాత్రం నలుమూల నుంచి తరలి వచ్చే నేపథ్యం ఉంది. అంతేకాకుండా ఉదయం అంటే ఉదయం అనే కాదు, యాక్చువల్గా అయితే కనుక మనకి ప్రతి అవతారానికి ఉదయం నుంచి అయితే మాత్రం భక్తులు పోటెత్తుతారు. కానీ మూల నక్షత్రానికి మాత్రం మధ్యరాత్రి నుంచి అంటే ముందు రోజు అంటే రేపు ఇవాళ సాయంకాలం నుంచే పూర్తి స్థాయిలో అయితే మాత్రం భక్తులు చేరుకుంటారు. చేరుకుని అమ్మవారి దర్శనానికి క్యూ లైన్లో వేచి ఉంటారు. తరలి వచ్చి అక్కడ వేచి ఉంటారు. ఎప్పుడైతే మనకి దర్శనం అనేది ఇవ్వటం మొదలు పెడతారో అప్పటి నుంచి కూడా క్యూ లైన్లు అన్నీ కదలటం మొదలవుతుంది. ఎక్కడా కూడా ఇబ్బంది రాకుండా మూలా నక్షత్రం రోజు అధికారులు అయితే మాత్రం అప్రమత్తమై ఉంటారు. అయినప్పటికీ ఈ రోజు అయితే మాత్రం ఒక 3 లక్షల నుంచి 4 లక్షల భక్తులైతే వచ్చే అవకాశం ఉందని అధికారులు ఇప్పటికే అంచనా వేశారు. ఆ దిశగానే ఏర్పాట్లు చేశారు. అంతేకాకుండా మీరు అడిగినట్టుగా రహదారులకు సంబంధించి అంటే ఇప్పుడు మనకి అటు ఎన్హెచ్ ఏదైతే హైదరాబాద్ నుంచి విజయవాడకు వచ్చే రహదారి ఏదైతే ఉందో అక్కడ కూడా వాహనాలు నిలవకుండా ఎక్కడ కూడా నిలిచిపోయి ఇబ్బందులు తలెత్తకుండా ట్రాఫిక్ జామ్ అవ్వకుండా ఎక్కడికక్కడ వాహనాలను కదిల్చే ప్రయత్నం అయితే పోలీస్ శాఖ అయితే చేస్తూ ఉంది. ఎక్కడికక్కడ అంటే ఇటు మనకి ఏలూరు కావచ్చు, అంటే అటు బందర్ నుంచి కావచ్చు, ఎటు నుంచి వచ్చినా కానీ ఎక్కడ కూడా జాతీయ రహదారులని బ్లాక్ అవ్వకుండా చూడటమే ప్రధానంగా పోలీస్ శాఖ అయితే మాత్రం కాన్సన్ట్రేట్ చేసిందని చెప్పాలి గగన.
Yes, thank you for the updates Kumar.